నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ముందుగా IFTU తరఫున లాల్ సలాం తెలియజేస్తూ, ఈ దేశంలో సమ సమాజం రావాలని, ఆర్థిక అసమానత లేని ఒక నవ సమాజం రావాలని, దోపిడీ పీడన లేని సమాజం రావాలని ఈ దేశంలో విప్లవకారులు అరవై ఏడు నుంచి ఉద్యమాలు, విప్లవోద్యమాలు నిర్వహిస్తున్నారు. ఈ విప్లవోద్యమాల్లో ప్రభుత్వాలు, పాలక వర్గాలు వేల మందిని హత్యగావించింది బూటకపు ఎన్కౌంటర్లో. ఆపరేషన్ కగార్లో కూడా దాదాపు ఐదు వందల అరవై మందిని ఈ ప్రభుత్వం పొట్టన పెట్టుకుంది. వీరందరికీ కూడా విప్లవ జోహార్లు. ఈ భారతదేశాన్ని భారతదేశానికి నలభై ఏడులో వచ్చింది స్వాతంత్రం కాదని, కేవలం అది అధికార మార్పిడని, వచ్చినటువంటి స్వాతంత్రం కొద్దిమంది ధనిక వర్గాలకు, సంపన్న వర్గాలకు మాత్రమే ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిందని, ఎనభై శాతం మంది ప్రజలకు ఈ దేశంలో స్వాతంత్రం రాలేదని, అందుకే ఈ అసమానతల సమాజాన్ని మార్చాలని విప్లవకారులు ఆనాటి నుంచి పోరాడుతున్నారు. విప్లవకారులు చెప్పినటువంటి, విప్లవ సంస్థలు చెప్పినటువంటి భారతదేశం పట్ల అంచనాలు సరైందని ఇవాళ మనకు నిరూపిస్తా ఉంది. ఎందుకంటే దేశంలో అసమానతలు ఏ స్థాయిలో పెరిగినాయి అనేక నివేదికలు చెప్తా ఉన్నాయి. ఇవాళ ఒక్క శాతంగా ఉన్నటువంటి ధనిక వర్గాల చేతుల్లో డెబ్బై శాతం సంపద వాళ్ళ దగ్గర కేంద్రీకృతమైంది. ఇది మనం చెప్పిన లెక్కలు కాదు ఇవి. భారతదేశంలో అనేక గణాంకాలు, ప్రపంచవ్యాప్తంగా గణాంకాలు, ఏ ఏ సంస్థలు, వ్యక్తులు, శక్తులు వాళ్ళ ఆస్తులు ఎంత, ప్రజల యొక్క జీవన ప్రమాణాలు ఎట్లా పడిపోతున్నాయి అనేటువంటిది చెప్తా ఉన్నాయి. అందుకే ఈ అసమానతల సమాజం మారాలని వాళ్ళ విప్లవ సంస్థలు కొట్లాడుతూ ఉన్నాయి. అందుకే విప్లవ విప్లవ సంస్థలు, ఈ విప్లవ సంస్థలు ప్రభుత్వాలకు వాళ్ళ శత్రువులుగా మారాయి. అందుకే అరవై ఏడు నుంచి చూసుకుంటే మొత్తం ఆనాడు నక్సల్బరీ ఉద్యమంలో కానీ, శ్రీకాకుళ పోరాటంలో కానీ, గోదావరి పోరాటాల్లో కానీ ఈ సమ సమాజం కోసం పోట్లాడుతున్నటువంటి కొట్లాడుతున్నటువంటి విప్లవోద్యమాల కోసం, ప్రజల కోసం, ప్రజల ఆర్థిక అసమానతలు పోవాలని కొట్లాడుతున్నటువంటి సంస్థల మీద నిషేధాలు, ఎన్కౌంటర్లు, అదేవిధంగా నిర్బంధాలు, నిషేధాలు కొనసాగుతున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకే మనం చూడాలి, వాళ్ళ నలభై ఏడు నుంచి లేదు అరవై ఏడు నుంచి మొత్తం ప్రభుత్వాలు చూసినప్పుడు ఏ ప్రభుత్వాలు కూడా మన పట్ల సానుకూలంగా లేవు, ఉండవు ఉండవు. ఎందుకంటే మనం ఒక సమా సమాజాన్ని కోరుకుంటున్నాం, వాళ్ళ దోపిడీ పీడను మనం వాళ్ళ వ్యతిరేకిస్తా ఉన్నాం. అధికారంలో పది సంవత్సరాల్లో అధికారంలో వచ్చినటువంటి బీజేపీ ఈ భారతదేశంలో వాళ్ళ స్వభావాన్ని చూడాలి. ఆపరేషన్ కగార్లు ఎందుకు చేస్తా ఉంది, వాళ్ళ స్వభావం ఏమిటి? వాళ్ళ భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ మొత్తం నలభై ఏడు నుంచి చూసుకుంటే ఈనాటికి వాళ్ళకి ఏ చారిత్రక ప్రాధాన్యత లేదు ఈ దేశంలో. ప్రజల కోసం కానీ, ప్రజల సంక్షేమం కోసం లేదు, భారతదేశంలో జరిగినటువంటి స్వాతంత్రోద్యమంలో కూడా పాత్ర లేనటువంటిది పార్టీ ఏదన్నా ఉంటే, పనికిరాని పార్టీ ఏదన్నా ఉంటే అది బీజేపీ పార్టీ. కానీ ఇవాళ పది సంవత్సరాల కాలంలో ఇవాళ కాంగ్రెస్ కంటే ముందు మేము స్వదేశీ పేరుతోటి, అదేవిధంగా జాతీయత పేరుతోటి, దేశభక్తి పేరుతోటి ఈ దేశంలో అధికారానికి వచ్చింది. ఏ పని చేయకున్నా, ఏ ప్రజల కోసం, ఏ అట్టడుగు వర్గాల కోసం ఏనాడు గొంతు విప్పని, పోరాడని, స్వాతంత్రోద్యమంలో కూడా పోరాడని పార్టీ ఇవాళ అధికారంలో పది సంవత్సరాలు ఉంది, మళ్ళీ అధికారంలోకి వచ్చింది. ఏమిటి దీనికి ఎన్నుకున్నటువంటి రహస్యం ఏమిటి? రెండే అంశాలు ఇవాళ భారతదేశంలో బీజేపీ బలపడటానికి. ఒకటి, ఇవాళ మతం పేరుతోటి, హిందూ మతోన్మాదం పేరుతోటి ఇవాళ దేశంలో అది వాళ్ళ రాజకీయాలు చేస్తా ఉంది, నిలబడ్డది. రెండు సీట్లుగా అయోధ్యను విధ్వంసం చేసినప్పుడు, బాబ్రీ మసీదును విధ్వంసం చేసినప్పుడు రెండు పార్టీ రెండు ఎంపీ సీట్లు ఉన్నటువంటి బీజేపీ జనతా పార్టీ ఇవాళ అధికారంలోకి రాగలిగింది. రెండు సార్లు రాగలిగిందంటే మొత్తం కూడా దాని రాజకీయ చరిత్ర అంతా కూడా ఎక్కడ ఏ ప్రజల కోసం చేసింది లేదు. కేవలం మత రాజకీయాలు, మత ప్రాతిపదిక మీద ఆర్ఎస్ఎస్ ఎజెండా పేరుతోటి ఇవాళ భారతదేశంలో మత విద్వేషాలు రెచ్చగొట్టింది, మైనార్టీలకు వ్యతిరేకంగా. అదేవిధంగా ఈ దేశంలో ప్రగతిశీల శక్తులు, అదేవిధంగా విప్లవ శక్తులకు వ్యతిరేకంగా అది మొత్తం కూడా నిర్బంధాన్ని కొనసాగించింది, ఉద్యమాన్ని ఉద్యమాన్ని అణిచివేసినటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకే హిందూ మతోన్మాదం అనేటువంటి ఎజెండా కింద అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి వాళ్ళలో కూడా హిందూ ముస్లిం వ్యతిరేకతతోటి, మత వ్యతిరేకతతోటి మొత్తం కూడా హిందూ మతోన్మాదాన్ని రెచ్చగొట్టి హిందూ మతాన్ని నిలబెట్టింది. చివరకు మన రామ జన్మభూమి దగ్గర కూడా అక్కడ ప్రారంభోత్సవంలో కూడా మొత్తం దేశంలో ఒక మత మతాన్ని మత ప్రచారాన్ని కొనసాగించినటువంటి ఒక పరిస్థితి ఉంది. రెండోది, దేశంలో తను ఎప్పుడైతే బలహీనపడుతుందనేటువంటిది ఉందో, తన భావజాలం ఎప్పుడైతే బలహీనపడుతుందని అనుకున్నదో దేశంలో ఉద్రిక్తతలు వస్తాయి.
చైనాతో యుద్ధం వస్తుంది, పాకిస్తాన్ తోటి యుద్ధం వస్తుంది, కార్గిల్ యుద్ధాలు వస్తాయి. ఒక్క సెంటు భూమి వచ్చేది లేదు, పోయేది లేదు. కానీ మత ఉద్రిక్తతలు కావాలని ఎన్నికల సమయాల్లో తన ఓటు బ్యాంకుకు నష్టం వచ్చినప్పుడు మత రాజకీయాలను అడ్డం పెట్టి మొత్తం కూడా అధికారంలోకి వచ్చినటువంటి చరిత్ర బీజేపీది. అందుకే బీజేపీకి ఉన్నటువంటిది ఆర్ఎస్ఎస్ మత రాజకీయాలవి. R S S agenda, B J P agenda. Are బీజేపీకి అదనంగా ఏం లేవు. ఆర్ఎస్ఎస్ ఉన్నటువంటి అనేక శాఖలు, అది విశ్వ హిందూ పరిషత్ కానీ, అదేవిధంగా ఇతర ఉన్నటువంటి ఏవైతున్నాయో వాళ్ళకు ఉన్నటువంటి విద్యార్థి విభాగాలు, రైతు విభాగాలు, అన్ని విభాగాలు కూడా ఆర్ఎస్ఎస్ ఎజెండాతోటే నడుస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉంది. దాని పునాది దాని పునాది ఆర్ఎస్ఎస్ రాజకీయాలు, దాని పునాది పాంచజన్యం, ఆర్ఎస్ఎస్ గోల్వాల్కర్ రాసినటువంటి మత గ్రంథం. దాన్ని మనందరం చదవాలి. దాన్ని చదివితే కనపడుతుంది వాళ్ళ అసలు రహస్యం ఏమిటి, వాళ్ళ అసలు పునాది ఏమిటి, వాళ్ళ రాజకీయాలు ఏమిటి. ఈ దేశంలో ఏ ప్రజల కోసం వాళ్ళు పాటుపడటం లేదు. కేవలం దాంట్లో చెప్పినటువంటి పాంచజన్యంలో పంచాబ్దార్స్లో చెప్పినటువంటి వాళ్ళ ఎజెండా ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎవడైనా సరే వాడుంటే హిందువుగా ఉండాలి, లేదంటే మతం మార్చుకోవాలి, లేదంటే రెండో పౌరులుగా రెండవ జాతి పౌరులుగా బతకాలి. ఇది ఆర్ఎస్ఎస్ జెండా స్పష్టంగా రాయ రాయబడింది. దీన్ని ఎవడు బ్యాన్ చేయడు. ఇది వాళ్ళ ఎజెండా రాసుకున్నారు. నీకెవడు శత్రువులంటే కమ్యూనిస్టులు శత్రువులు, క్రైస్తవులు శత్రువులు, క్రిస్టియన్ అదేవిధంగా ముస్లింలు శత్రువులు. ఇది వాళ్ళ ఎజెండా చక్కగా రాసుకున్నారు. అది అమలు చేపిస్తా ఉన్నారు. ఇలా రాజ్యాంగంలో ఇవాళ రాజ్యాంగాన్ని కూడా వాళ్ళ పక్కకు నెట్టేసి మొత్తం వాళ్ళ రాజకీయాలు, మొత్తం రాజకీయాల్ని చేస్తున్నారు. అందుకే ఈ దేశంలో వాళ్ళు ఏం పని చేయకున్నా వాళ్ళ నిలబడ్డారు. ఏం చేసింది ఈ పది సంవత్సరాల కాలంలో? ఏ దేశభక్తియుత రాజకీయాలు చేసింది? ఏ దేశ సంపదను పెంచింది? ఏ ప్రభుత్వ రంగ పరిశ్రమ నెలకొల్పింది? ఏ ప్రజల జీవన ప్రమాణాలు పెంచింది? ఈ పది సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా ఏ ప్రభుత్వ రంగ పరిశ్రమలు స్థాపించలేదు, జాతి సంపదను పెంచలేదు, అదేవిధంగా సహజ వనరులను అభివృద్ధి చేయలేదు. ఎక్కడ పార్లమెంట్లో రైతాంగానికి కానీ, కార్మికులకు కానీ, ఇతర ప్రజలకు కానీ పనికొచ్చేటువంటి ఏ ఒక్క చట్టాన్ని కూడా చేయలేదు. కానీ ఈ పది సంవత్సరాల్లో ఏం చేయగలిగింది? రై వ్యవసాయ రంగాన్ని ప్రైవేటీకరణ ప్రయత్నం చేసింది. మూడు చట్టాలు తీసుకొచ్చింది. వ్యవసాయ రంగాన్ని మొత్తం కూడా కార్పొరేట్ రంగానికి అప్పచెప్ప చెప్పే విధంగా మూడు నల్ల చట్టాలు తీసుకొచ్చింది. సంవత్సర కాలం కాలం రైతాంగ ఉద్యమం చేసింది, వెనక్కి కొట్టింది. మరొక రూపంలో ఇవాళ జాతీయ మార్కెటింగ్ విధానం తెచ్చి మొత్తం వ్యవసాయ రంగాన్ని, దేశంలో ఉన్నటువంటి వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ రంగాలకు అప్పచెప్పడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలు దేశభక్తి అంటే ఇవాళ దాని అర్థం మారిపోయింది. దేశభక్తి అంటే ప్రభుత్వ సంపదలు పెరగడం, ప్రభుత్వ రంగ పరిశ్రమలు పెంచడం. కానీ ఏం చేసింది ఇవాళ దేశంలో ఉన్నటువంటి కీలక ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా రెండు వందల అరవై ఏడు ప్రభుత్వ రంగ పరిశ్రమలు, నవరత్న, మహారత్న, మినీరత్న, ఆర్థికంగా లాభాలు ఆర్జించేటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలను కూడా ఇవాళ కార్పొరేట్ రంగానికి అప్పచెప్పింది. ఇరవై శాతం నుంచి వంద శాతానికి అన్ని ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో వాటాలు అమ్మింది. ఒక్క ప్రభుత్వ రంగ పరిశ్రమ కూడా ఈ దేశంలో వంద శాతం వంద శాతం ప్రభుత్వ రంగ పరిశ్రమగా లేదు. ఇరవై నాలుగు శాతం నుంచి వంద శాతానికి అమ్మింది. అది రక్షణ రంగంతో సహా, అణురంగంతో సహా, అంతరిక్ష రంగంతో సహా ఏ రంగం ప్రభుత్వ రంగ పరిశ్రమగా లేదు. ఇది బీజేపీ యొక్క దేశభక్తి. వాడు అమ్మేది మొత్తం ప్రభుత్వ రంగాన్ని మొత్తం కూడా కార్పొరేట్ రంగానికి అమ్ముతా ఉంది. వాడు చెప్పే మాటలు దేశభక్తి మాటలు. అందుకే ఇవాళ ప్రభుత్వ రంగ పరిశ్రమలను కూడా ఒక పక్క మొత్తం కూడా పెట్టుబడిదారులకు అమ్మే అమ్మేస్తా ఉంది, అమ్మేసింది. దానికి అనుగుణంగానే ఇవాళ దేశంలో ఏం చేసింది? ఈ కార్పొరేట్ రంగాల యొక్క ఆస్తులు పెరగాలి, సంపద పెరగాలి, వాళ్ళ జేబులు నింపాలి. ఇప్పటికే ఎంత పెరిగిందో ఆస్తులు, ఆదాని అంబానీ ఆస్తులు ఈ దేశంలో, భారతదేశంలో కుబేరుల జాబితా ఎంత పెరిగిందో చూసాం మనం. వాళ్ళ సంపదని కాపాడడానికి పార్లమెంటులో మనం కరోనా సమయంలో చావు బతుకుల్లో ఉన్నప్పుడు నాలుగు చట్టాలు తీసుకొచ్చింది, నాలుగు నాలుగు లేబర్ కోడ్లను తెచ్చింది. ఏమిటి దీని వెనక? దీని వెనక ఇవాళ వంద సంవత్సరాలుగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలు. ఆ నలభై నాలుగు చట్టాల్లో మనం సమ్మె చేయడానికి, సంఘాలు పెట్టుకోవడానికి కావాల్సిన విధంగా ఉంది. కానీ ఈ ప్రభుత్వ రంగ ఆస్తులు, అదేవిధంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా వాళ్లకు అప్పచెప్తూ వాళ్ళ చేతుల్లో పోతున్నాయి కనుక వాళ్ళు దానికి నష్టం కలగకుండా, కార్మిక వర్గం సమ్మె చేయకుండా, సంఘాలు పెట్టుకోకుండా ఉండడానికి కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా ఈ నలభై నాలుగు చట్టాలను మార్చి నాలుగు కోళ్లు తెచ్చి సంఘ హక్కు, సమ్మె హక్కు లేకుండా వాళ్ళ చట్టాలు చేసింది. ఇవాళ రేపు దాన్ని అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. కార్మిక వర్గం తొమ్మిదో తారీఖు సమ్మెకు కూడా సిద్ధంగా ఉన్నటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకే దీనిలో భాగంగానే ఒక పక్క వ్యవసాయ రంగంని కార్పొరేట్ రంగానికి అప్పచెప్తా ఉంది, ఇంకో పక్క పారిశ్రామిక రంగాన్ని అప్పచెప్తా ఉంది, ఇంకో పక్క సహజ వనరులు. మనోళ్ళు ఇప్పటిదాకా చెప్పారు, సహజ వనరులు దేశంలో ఇప్పటికే అనేక చట్టాలు, గిరిజన ప్రాంతాల్లో అనేక రైతాంగ ఉద్యమాలు, గిరిజన ఉద్యమాల వల్ల వచ్చినటువంటి చట్టాలు ఉన్నాయి. వన్ ఆఫ్ సెవెంటీ పెసా చట్టాలు, అదేవిధంగా రెండు వేల ఆరు అటవీకరణ చట్టాలు, ఇవన్నీ కూడా ఏదో ఒక మేరకి వాళ్ళ గ్రా వాళ్ళ గిరిజన గ్రామాలలో గిరిజనులు జీవించడానికి వాళ్లకు ఈ గిరిజనేతరులు మొత్తం కూడా దాన్ని స్వాధీనం చేసుకోకుండా ఆ మేరకు వాళ్ళ చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలను కూడా కాదని సూపర్ చట్టం కూడా తీసుకొచ్చి మొత్తం ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి సహజ వనరులన్నింటినీ ఇవ్వడానికి కావాల్సినటువంటి విధంగా చట్టాన్ని తీసుకొచ్చారు. దానిలో భాగంగానే వాళ్ళ మనం చెప్పేటువంటి బీజేపీ ప్రభుత్వం యొక్క లక్ష్యం, ఆపరేషన్ కగార్ యొక్క లక్ష్యం ఇక్కడ ఈ సహజ సంపదను తీసుకోవాలి. ఈ సహజ సంపదను తీసుకోవడం వల్ల మొత్తం కూడా కార్పొరేట్ రంగాన్ని వాళ్ళు కలిసి ఇద్దరు కలిసి వాళ్ళ మొత్తం కూడా ఆదివాసుల మీద యుద్ధం ప్రకటించినటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకే ఒకటి సిద్ధాంతపరమైనటువంటిది బీజేపీ ఏదైతే ఈ దేశంలో హిందూ రాజ్యం రావాలి, అదేవిధంగా హిందూ రాష్ట్రం ఏర్పడాలి మొత్తం కూడా అనేటువంటి కోరిక ఏదైతుందో, ఏదైతే వాళ్ళ వాళ్ళ ఆర్ఎస్ఎస్ మత గ్రంథంలో వాళ్ళు చెప్తుందో దానికి అనుగుణంగా భావజాల పరంగా ఈ దేశంలో హిందూ మతోన్మాదాన్ని రెచ్చగొట్టి మొత్తం కూడా ఇతరు లేకుండా హిందూ రాష్ట్ర హిందూ రాజ్యాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఒకటి. అందుకే ఇది సైద్ధాంతిక పరమైనటువంటి దేశంలో దాడి చేస్తా ఉంది. రెండోది, ఇవాళ మొత్తం కూడా ఈ దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చినటువంటిది ఎక్కడ కూడా మొత్తం కూడా ఇవాళ కార్పొరేట్ మీడియా, కార్పొరేట్ సంస్థలు గుజరాత్ లో కూర్చుంటే నరేంద్ర మోడీ యొక్క గుజరాత్ ఆస్తులే ఉంటాయి కార్పొరేట్ సంస్థలకు. ఈ దేశంలో ప్రధానమంత్రి కావాలా ఈ దేశానికి? అప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఫారెస్ట్ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఖనిజ సంపద మొత్తం కూడా మరి నరేంద్ర మోడీని ఆడ కూర్చోబెట్టి తీసుకోవచ్చు సహజ సంపద అనేటువంటి కోరిక. అందుకే వాళ్ళ కార్పొరేట్ సంస్థలు మొత్తం కూడా తన వెనుకున్నాయి. ఇవాళ భారతదేశానికి ఎంత మాత్రం కూడా ప్రధానమంత్రిగా లేడు, పేరు ప్రధానమంత్రి, కానీ ఇవాళ పెద్ద పెద్ద కంపెనీల యొక్క సీఈఓగా, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా మాత్రమే ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి ఒక పరిస్థితి మన ముందుంది. అందుకే మనం ఇవాళ బీజేపీ చెప్పేటువంటి ఒక ప్రచారం, భారతదేశం అభివృద్ధి చెందింది, Viksit Bharat, may made in India, make in India, ఇవన్నీ నినాదాలు అనేటువంటిది కేవలం పైన ప్రచారం తప్ప వాస్తవ పరిస్థితి కింద ఏమిటి? మనం ఇవాళ రైతాంగ సమస్యలు ఉన్నాయి, కార్మిక వర్గ సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా వాళ్ళ మన ప్రజలకు ఇచ్చినటువంటి ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయి. ఈ హామీలన్నీ కూడా ఎక్కడ నెరవేర్చకుండా ప్రభుత్వాలు ఉన్నాయి. నిజంగా వాళ్ళ వాటికి మనం వ్యతిరేకంగా ఉద్యమాలు చేయాలి. కానీ దానికంటే ముందు మనం వాటి ఆ ఉద్యమాల కంటే ముందు ప్రజల సమస్యలు తీసుకొని కొట్లాడాల్సినటువంటి సమయంలో ఇవాళ ప్రభుత్వ నిర్బంధానికి వ్యతిరేకంగా, ఆపరేషన్ కగారికి వ్యతిరేకంగా, బూటకపు ఎన్కౌంటర్లకు వ్యతిరేకంగా పోరాడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే మన విప్లవ సంస్థలు బతకాలి, విప్లవోద్యమాలు బతకాలి.
ప్రగతిశీల శక్తులు బతకాలి ఈ దేశంలో. బతికినప్పుడు మాత్రమే మనం అనుకున్నటువంటి సమ సమాజాన్ని, నవ సమాజాన్ని, దోపిడీ లేని సమాజాన్ని మనం నిర్మించగలుగుతాము. కనుకనే ముందు ఈ నిర్బంధానికి వ్యతిరేకంగా, బీజేపీ ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా, ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా మనం ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది. నష్టపోవచ్చు. విప్లవోద్యమాల్లో వ్యక్తులు అనేక మంది మనం ఎన్కౌంటర్లో మనం మనం చనిపోయారు. ఇంకా కూడా రేపు నష్టం జరగవచ్చు. అందుకే షా అమిత్ షా చెప్తుండు, వర్షాకాలంలో కూడా మేము దాడులు ఆపం, గతంలో ఆపినాం కానీ ఇప్పుడు ఆపం, మీ సంగతి చూడటమే. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు అనేటువంటిది రాయబడింది, ఒక శాసనం చేయబడింది. దీన్ని ఏ ఏ కోణం నుంచి చూడాలి? అందుకే వాళ్ళ భారతదేశానికి అత్యంతమైనటువంటి అత్యంత ప్రధాన శత్రువు ప్రజలకు ఎవడంటే బీజేపీ ప్రభుత్వం. ప్రపంచానికి వాళ్ళ ఇంకో యుద్ధం జరుగుతూ ఉంది. వాళ్ళ అమెరికా తన ప్రపంచ ఆధిపత్యం కోసం ఇరాన్లో అణ్వాయుధాలు ఉన్నాయని ఇరాన్ ఇరాన్ మీద దాడి చేస్తా ఉంది. ఇప్పుడు గతంలో ఇరాక్ మీద చేసింది, లిబియా మీద చేసింది. ప్రపంచంలో అనేక దేశాల మీద తన ఆధిపత్యం కోసం తన సైనిక చర్యల్ని, సైనిక దాడులు కొనసాగించింది. వాడి వాడు చెప్పేది, అమెరికా చెప్పేది, వాడి దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, నీ దగ్గరే ఉన్నాయి. ప్రపంచంలో ఎవడన్నా టెర్రరిస్ట్ ఉన్నాడంటే, ఉగ్రవాది ఉన్నాడంటే, ప్రపంచ శత్రువు ఎవడన్నాడంటే వాడు ముందు అమెరికా ప్రభుత్వం. వాడికి వ్యతిరేకంగా మనం ఉద్యమాలు చేయాలా, వాడికి వ్యతిరేకంగా మనం ప్రజలను సమీకరించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈ దేశంలో కూడా నిజమైనటువంటి దేశద్రోహులు, ఈ దేశ సంపదను అమ్మేవాడు, ఈ దేశ సంపదని మొత్తం కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్ప అప్పచెప్పేటువంటి నిజమైన నిజమైన దేశద్రోహి ఎవడన్నా ఉంటే వాడు బీజేపీ సర్కార్. అందుకే ప్రపంచంలో బీజేపీ అమెరికాకు వ్యతిరేకంగా, ఈ దేశంలో బీజేపీకి వ్యతిరేకంగా మనం యుద్ధం కొనసాగించాలి. అదేవిధంగా మనం పోరాటాలు కొనసాగించాలి. వాళ్ళ ఆపరేషన్ కగార్తో జరుగుతున్నటువంటి విధ్వంసాన్ని మనం ఆపాలని పెద్ద ఎత్తున మనం ఇక్కడే కాదు, దేశవ్యాప్తంగా మనం ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో ఇప్పటికే ఇందాక ఆయన చెప్పిండు, మన పార్టీ కాకపోవచ్చు, మన ఆలోచన విధానం కావచ్చు, కానీ అంతిమంగా మనం కోరుకునేటువంటి అట్లాంటి నవ సమాజాన్ని, దారులు వేరు కావచ్చు, సిద్ధాంతం వేరు కావచ్చు, కనుక ఏ శక్తులైనా అది విప్లవ శక్తులు, ప్రగతిశీల శక్తులు, రేపు మన వాళ్ళు మనం కలిసి పనిచేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంటది. వాళ్ళని అంతం చేస్తే వచ్చేది మన దగ్గరికే, ప్రగతిశీల శక్తుల దగ్గరికి. అందుకే అడ్డకట్టేద్దాం, ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా మనం నిలబడదామని, అదేవిధంగా బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక భావజాల పరంగా బీజేపీని మనం ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. ఇరవైలో ఏర్పడేటువంటి ఆర్ఎస్ఎస్ ఈ దేశంలో భావజాల పరంగా హిందూ మతోన్మాదాన్ని, హిందూ ఉన్మాదాన్ని, హిందూ మత భావజాలాన్ని పెద్ద ఎత్తున ఈ దేశంలో అవి హాస్పిటల్ కానీ, విద్యా సంస్థలు కానీ, అదేవిధంగా దేవుళ్ళ పేరుతోటి కానీ పెద్ద ఎత్తున కొనసాగించింది. మనం సమసమాజం కావాలని కోరుకునేటువంటి వాళ్ళ మనం మనం అంత పెద్ద ఎత్తున మనం ఇంకా సమీకరించుకోలేకపోయినాం, భావజాల పరంగా చేసుకోలేకపోయినాం. కనుక ఆ వైపున మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా మీరందరూ, మనందరం కూడా దేశవ్యాప్తంగా ఉద్యమాలు మనం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా సెలవు.